Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇందుమతి చేసిన పనికి సునంద కోపంతో ఇంటికి వచ్చిన జ్యోతి మీద చేయి చేసుకుంటుంది. జ్యోతి చెంప పగలగొట్టి నన్ను ఇంతలా అవమానిస్తావా మా ఇంటికి వచ్చి అని ఇక సునంద మరిక జ్యోతిని ఏం చేయబోతుంది, అసలు ఇక సునందను ఎలా అవమానించింది జ్యోతి అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే సునంద జ్యోతికి కాల్ చేసి, జ్యోతి రేపు మీ కుటుంబం మొత్తం మా ఇంటికి రావాలి, మన ఇంట్లో ఇలా పార్టీ ఏర్పాటు చేశాను అని ఇక చెప్తూ ఉంటుంది సునంద అయితే జ్యోతికి కాల్ చేసి. అప్పుడే ఇక జ్యోతి అయితే సరే సునంద గారు, మీరు నాకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తానన్నారు కదా, దానికోసమైనా వస్తాను, ఇక నేను కూడా మీకు ఒక సర్ప్రైజ్ ఒక గిఫ్ట్ తీసుకొని వస్తాను సరేనా అని ఇక ఇలా సునంద జ్యోతి ఫోన్ చేసుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే జ్యోతి వెంటనే ఇక ఆనందికి కాల్ చేస్తుంది. ఆనంది, ఇక మీ అత్తయ్య కాల్ చేసి రేపు మీ ఇంట్లో పార్టీ చేసుకుందామని చెప్పి ఇలా నాకు చెప్పిందమ్మా, రేపు మీ అత్తయ్యకు కావలసిన ఒక మంచి క్వాలిటీ పట్టు చీర తీసుకోవాలనుకుంటున్నాను, దానికి నీ సెలెక్షన్ అవసరమమ్మా, నువ్వు నేను ఇద్దరం కలిసి షాపింగ్కి వెళ్ళి మీ అత్తగారి కోసం ఒక సారీ తీసుకురావాలమ్మా అనిక అంటూ ఉంటుంది జ్యోతి అయితే ఆనందికి కాల్ చేసి. అప్పుడే ఇక ఆనంది అయితే చాలా సంతోషంగా సరేనమ్మా తప్పకుండా నీకోసం మా అత్తయ్య కోసం మంచి సారీ సెలెక్ట్ చేస్తాను సరేనా అని ఇక ఫుల్ హ్యాపీగా ఉంటుంది ఆనంది అయితే. జ్యోతి మాటలు విని ఇక వీళ్ళిద్దరు ఫోన్లో మాట్లాడుకోవడం ఇక్కడ జీవన అక్కడ ఇందుమతి ఇద్దరు కూడా వింటారు. ఇక ఈ రెండు ఫ్యామిలీలు ఇంత సంతోషంగా ఉండడం మేము తట్టుకోలేకపోతున్నాం, ఎలాగైనా జ్యోతికి సునందకు మధ్య గొడవలు పెట్టాలి, ఈ రెండు కుటుంబాలు కలవనివ్వకుండా చేయాలి, కుట్టికి ఈ రెండు కుటుంబాలు కలవడం అనేది తన కోరిక. ఇప్పుడు ఇక కుట్టి చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే రెండు కుటుంబాలను కలిపింది కదా కుట్టి. ఇక ఈ రెండు కుటుంబాలను కలపడంతో దాని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. అనిక ఈరోజు ఎలాగైనా జీవన ఇందుమతి వాళ్ళ కుటుంబాలను విడదీయాలని ఇలా పక్కా ప్లాన్ వేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే వెంటనే వీళ్ళు ఇక సునంద కోసం చీర కొంటున్నారని ఆ ఫోన్ ద్వారా తెలుసుకుంటారు. అప్పుడే ఇక జీవన ఇందుమతికి కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది, రేపు మా ఇంట్లో ఏదో పార్టీ జరుగుతుంది పెద్దమ్మ, ఇక రెండు ఫ్యామిలీలు కలిసి సంతోషంగా ఆ పార్టీ జరుపుకోవాలనుకుంటున్నారు. ఇక నేను కుట్టి ఫోన్లో మా అమ్మతో మాట్లాడుతుండగా విన్నాను, మరి ఇంకా ఏం పార్టీ అసలు ఏం తేవాలనుకుంటుంది మా అమ్మ మా అత్తయ్యకు అనేది నాకు పూర్తిగా అర్థం కాలేదు అని ఇక జీవన ఇందుమతికి కాల్ చేసి చెప్తూ ఉండగా అప్పుడే ఇక ఇందుమతి అయితే నాకు అర్థమైంది, మీ అమ్మగారు మీ అత్తయ్య కోసం ఇక ఇలా ఒక పట్టు సారీ తీసుకురావాలనుకుంటుంది, దానికి ఇక ఆనంది తోడుగా వచ్చి ఆ చీరను ఆనంది సెలెక్ట్ చేయాలని ఆనందికి కాల్ చేసింది మీ అమ్మ. అన్నీ నేను తెలుసుకున్నాను జీవన, కానీ రేపు ఆ పార్టీలో మీ అమ్మ జ్యోతమ్మకు ఘోర అవమానం జరిగేలా నేను చేస్తాను అని ఒక ప్లాన్ అయితే ఇలా జీవనతో చెప్తూ ఉంటుంది ఇందుమతి అయితే. అప్పుడే ఇక జీవన అయితే సరే పెద్దమ్మ, నీ ప్లాన్ బాగుంది, వర్కౌట్ అవుతుందంటావా? ఇక రేపటితో ఈ రెండు కుటుంబాలు విడిపోవాల్సిందే, లేకుంటే ఈ కుట్టి వల్ల ఈ రెండు కుటుంబాలు కలవడమా? ఆ కుట్టి సంతోషంగా ఉంటే నేను చూడలేకపోతున్నాను పెద్దమ్మ. ఇక కుట్టి మా అమ్మతో ఎలా మాట్లాడుతుందో తెలుసా? ఇక మన కుటుంబాలు కలవడం నాకు కోరికమ్మా, ఇక నా కోరిక నెరవేరింది, ఇక మన రెండు కుటుంబాలకు నా దిష్టే తగిలేలా ఉందని చాలా హ్యాపీగా ఆనంది మాట్లాడుతూ ఉంది మా అమ్మతో. ఇక ఆ మాట వినగానే నాకు చాలా కోపం వచ్చింది పెద్దమ్మ, ఎలాగైనా ఈ రెండు కుటుంబాలను నువ్వే విడదీయాలి, నువ్వు చెప్పిన ప్లాను ఇక ఖచ్చితంగా వర్కౌట్ అయితే ఇక మా అత్తయ్యకు చాలా కోపం ఉంటుంది, ఇక మా అమ్మను ఘోరంగా అవమానించి రేపు పార్టీ నుండి బయటకు గెంటేస్తుంది అని ఇక ఇలా అంటూ ఉంటుంది జీవన అయితే. సరే ఇక నా పని నేను చేసుకుంటాను, ఇక నువ్వు తర్వాత కాల్ చేయి జీవన అని ఇక ఇలా కాల్ కట్ చేస్తుంది ఇందుమతి అయితే. ఇక ఈ విధంగా ఇందుమతి అయితే ఈ ఆనంది జ్యోతి ఎప్పుడు షాపింగ్ మాల్కి వెళ్తారు, ఎప్పుడు చీర కొనుక్కొచ్చి ఎక్కడ పెడుతుంది జ్యోతి అనిక జ్యోతి మీద ఒక కన్ను వేసి జ్యోతినే గమనిస్తూ ఉంటుంది ఇందుమతి అయితే. ఇక జ్యోతి బయటకు వెళ్ళడం, ఇక ఆనంది జ్యోతి ఇద్దరు కలిసి షాపింగ్ చేయడం, ఇక ఆనంది తనతో పాటు ఇక తన అమ్మకు తన అత్తయ్యకు తనకు ముగ్గురికి కలిపి ఇలా పట్టు చీరలు తీసుకొని వస్తుంది. ఇక తన పట్టు చీర తను తెచ్చుకొని ఆ పార్టీలో కట్టుకుంటుంది. ఇక జ్యోతికి సునందకు నువ్వే ఇంటికి తీసుకెళ్ళమ్మా, నువ్వు కూడా ఈ సారీ కట్టుకొని మా ఇంటికి పార్టీకి రా, మా అత్తయ్యకు ఈ సారీ గిఫ్ట్గా ఇవ్వు, మా అత్తయ్య చాలా సంతోషిస్తుంది, ఈ కలర్ అన్నా ఇక మా అత్తయ్యకు చాలా ఇష్టం, ఖచ్చితంగా నచ్చుతుందమ్మా అని ఇక ఇలా చాలా సంతోషంగా ఆనంది అయితే ఇక ఆ చీర జ్యోతమ్మకిచ్చి ఇక తన ఇంటికి వచ్చేస్తుంది. జ్యోతి అయితే ఆ రెండు శారీస్ తీసుకెళ్ళి ఇక ఒక కబోర్డు మీద కబోర్డు మీద పెడుతుంది. అందులో సునందకి ఇవ్వబోయే చీర ఏ చీర అని ఇక కన్ఫ్యూజ్లో ఉంటుంది ఇందుమతి అయితే. అప్పుడే ఇక సూర్యబాబు రాగానే ఇక సూర్యబాబుకు చూపిస్తూ ఉంటుంది, ఇది ఇక కుట్టి సెలక్షన్, నాకొక చీర తన అత్తయ్యకు ఒక చీర తీసుకుంది, ఇక రేపు సునందకు నేను ఇవ్వబోయే గిఫ్ట్ ఇదేనండి, ఈ చీర తన అత్తయ్యకు బాగుంటుందని కుట్టి చెప్పింది, ఎలా ఉంది అని ఇక సూర్యకు చూపిస్తూ ఉంటుంది ఆ సారీ అయితే. అప్పుడే ఇక ఇందుమతి చూస్తుంది, అంటే రేపు సునందకు ఇవ్వబోయే సారీ ఈ సారీనా, ఇక దీన్ని ఏం చేయాలో నాకు బాగా తెలుసు, దీని కన్ని ఇక ఈ చీరను కాల్చివేసి రంధ్రాలు చేసి ఇక రేపు నిన్ను సునంద ముందు ఎలా చేస్తానో చూడు, ఇక నిన్ను ఘోరంగా సునంద అవమానించేలా చేస్తాను అనిక ఆ సారీ సునందకి ఇవ్వబోయే గిఫ్ట్ అని తెలుసుకొని ఇందుమతి అయితే ఇక తర్వాత చూస్తానే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక జ్యోతి అయితే తన సారీ పక్కకు పెట్టుకొని ఇలా ఇక సునందకు ఇచ్చే సారీ అక్కడ పెడుతుంది. ఇక నైట్ కాగానే అందరు కూడా పడుకుంటారు. ఇక ఇందుమతి మాత్రం ఈ సునందకి ఇవ్వబోయే సారీకి ఇలా గ్యాస్ దగ్గరికి వెళ్ళి మొత్తం కూడా రంధ్రాలు పడేలా కాల్చాలని ఇక నిద్రపోకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక అందరూ పడుకోగానే నెమ్మదిగా ఇక జ్యోతి రూమ్లోకి వెళ్ళి సునందకు ఇవ్వబోయే చీర తీసుకొని ఆ చీరను కాల్చివేస్తుంది. ఇలా ఇక అన్ని రంధ్రాలు పెట్టి మళ్ళీ ఏమీ తెలియనట్టు ఆ బాక్స్లో ఆ చీరను పెట్టేస్తుంది ఇందుమతి అయితే. ఇక జ్యోతి అయితే ఆ చీరను మళ్ళీ ఓపెన్ చేయకుండా అలాగే ఇక నిన్న చూశాము కదా బాగానే ఉంది అని ఇక అలాగే ఉదయాన్నే ఇక చీరను గిఫ్ట్గా సునందకి ఇవ్వాలని చెప్పి ఒక బ్యాగ్లో సర్దుకుంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక ఇందుమతి గమనిస్తూనే ఉంటుంది. ఇక ఆ చీరను మళ్ళీ ఓపెన్ చేసి చూడలేదు జ్యోతి, అంటే తీసుకెళ్ళి అలాగే ఇస్తుంది సునందకు. ఇక సునంద దాన్ని విప్పి కట్టుకోవడానికి వెళ్తుంది కదా, అప్పుడు తెలుస్తుంది అని ఇక ఇలా చాలా సంతోషంగా ఉంటుంది ఇందుమతి అయితే. ఇక జ్యోతిని రమ్మన్నాను, ఎలాగైనా ఈరోజు జ్యోతి వాళ్ళతో జ్యోతి వాళ్ళతో పాటు పద్మమ్మ సింహాద్రిని కూడా రమ్మని చెప్పి ఇక దివ్య కండిషన్ వాళ్లకు చెప్పి ఎలాగైనా ఈరోజు అలేఖ్యను ఇంట్లో నుంచి పంపించేయాలనే సునంద ఈ పార్టీ ఏర్పాటు చేస్తుంది. అప్పుడే ఇక రిటర్న్ గిఫ్ట్గా అలేఖ్యనే పంపించాలని చూస్తుంది. కానీ ఇక జ్యోతి అయితే తన కోసం సర్ప్రైజ్గా ఒక చీరను తీసుకొచ్చి గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటుంది కదా. దాంతో ఇక అందరు కూడా ఇలా సునంద ఇంట్లో వాళ్ళు రెడీ అయ్యి హాల్లోకి వస్తారు. ఏంటి జ్యోతి ఇంకా రాలేదు అని ఇక చూస్తూ ఉండగానే జ్యోతి ఫ్యామిలీ కూడా ఇలా ఇక అందరూ రెడీ అయి సునంద ఇంటికి వస్తారు. ఇక మనందరం కలిసి ఈరోజు ఫుల్ ఎంజాయ్ చేయాలి, మన పార్టీని చాలా సంతోషంగా చేసుకోవాలి అని ఇక ఇలా సంతోషంగా ఉంటారు. అప్పుడే ఇక జ్యోతి అయితే సునంద గారు మీకోసం నేను ఒక మంచి సారీ తీసుకొచ్చాను, ఎలా ఉందో చెప్పండి, ఒకసారి మీరు ఈ సారీని కట్టుకొని ఈ పార్టీలోకి రండి, మీరు చాలా అందంగా కనిపిస్తారు. ఆ సారీ సెలెక్షన్ ఎవరిదో తెలుసా, మీ పెద్ద కోడలు ఆనందిది, ఈ సారీ మీకు చాలా బాగుంటుందని చెప్పి తీసుకుంది, ఒక్కసారి వెళ్ళి ఈ గిఫ్ట్ ఓపెన్ చేసి ఆ సారీ కట్టుకొని రండి అని ఇక జ్యోతి అయితే ఇక తను తెచ్చిన చీర ఇక సునందాకిస్తుంది. ఇక సునంద సరే జ్యోతి, నీకోసం నీ సంతోషం కోసం నేను ఇప్పుడే వెళ్ళి ఈ చీరను మార్చుకుని వస్తానని ఇక లోపలికి వెళ్తుంది. వెళ్ళగానే ఇక చీర ఓపెన్ చేయగానే ఆ చీరకు మొత్తం కూడా ఇలా రంధ్రాలు ఉంటాయి. ఏంటి చీరను ఇలా కాల్చివేసిందేంటి అంటే జ్యోతి గతాన్ని మర్చిపోలేదా, నన్ను అందరి ముందు అవమానించడం కోసం ఇలా కాల్చివేసిన చీర తీసుకొని నాకు గిఫ్ట్గా ఇస్తుందా అని ఇక కోపంగా సునంద అయితే ఇక జ్యోతి జ్యోతి అని గట్టిగా అరుస్తుంది. అప్పుడే ఇక ఏంటి సునంద గారు జ్యోతి అని అంత గట్టిగా అరిచారు అని ఇక సంతోషంగా మాట్లాడుకుంటున్న అందరూ కూడా సునంద వైపు చూస్తారు. ఇక ఏంటి సునంద ఏమైందని శశికాంత్ అంటాడు. ఏమైందా, జ్యోతి నాకు ఇచ్చిన చీర కాల్చి రంధ్రాలు పెట్టి ఇచ్చింది, తను ఇంకా గతం మర్చిపోలేదు, అందుకే నన్ను అవమానించడం కోసం అలాంటి కాల్చిన చీర నాకు ఇస్తుందా, ఎంత ధైర్యం, నా ఇంటికే వచ్చి నన్నే ఇలా అందరి ముందు అవమానించాలనుకుంటుందా అని ఇక చాలా కోపంగా ఇక సునంద అయితే జ్యోతిని తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ చీరను అలా రంధ్రాలుగా కాల్చడం ఇక జ్యోతి ఆనంది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు.
ఏంటమ్మా ఇలా కాలిపోవడం ఏంటి? చీర మనం తీసుకున్నప్పుడు బాగానే ఉంది కదా, ఒకటికి రెండు సార్లు చెక్ చేశాము, అన్నీ కూడా డ్యామేజ్ లేకుండా ఉంది, మరి ఎప్పుడు ఈ చీర ఇలా కాల్చివేసింది ఎవరు అని ఇలా షాక్లో ఉంటారు ఆనంది ఇక జ్యోతి అయితే. అప్పుడే ఇక సునంద ఇలా అంటూ ఉంటుంది, జ్యోతి నువ్వు ఎంతో మంచిదానివని ఇక మనందరం కలిసిపోవాలని నేను చాలా ఆశగా మీ ఫ్యామిలీకి దగ్గరయ్యాను, కానీ నువ్వు ఇంకా గతాన్ని మర్చిపోలేదన్నమాట అనిక కోపంగా ఈ రోజైతే జ్యోతిని గెట్అవుట్, నా ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపో అనిక ఇలా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే లేదు సునంద గారు, నాకు అసలు ఆ చీర ఎలా కాలిందో కూడా తెలియదు, నేను ఆనంది తీసుకున్నప్పుడు ఆ చీర బాగానే ఉంది, అసలు అది సడన్లా అసలు ఎవరు కాల్చారనేది నాకు అర్థం కావట్లేదు, ఇక మేము కూడా చాలాసార్లు ఓపెన్ చేసి చూశాము, అప్పుడు ఇక ఈ రంధ్రాలేమీ లేవు, ఇదంతా ఏదో కావాలని ఎవరో చేసినట్టున్నారు అనిక ఇలా అంటూ ఉంటుంది జ్యోతి అయితే సునంద ముందు. అప్పుడే ఇక సునంద అయితే ఇక జ్యోతి చెంప పగలగొట్టి నోర్మే జ్యోతి, ఇక నాకు గిఫ్ట్గా ఇవ్వబోతున్న చీర ఎవరు తీసుకెళ్ళి కాల్చాల్సిన అవసరం ఏముంది మీ ఇంట్లో వాళ్లకు అని కోపంగా అంటూ ఉంటుంది సునంద అయితే. నువ్వు ఇక నువ్వు ఏం చెప్పినా నేను వినే పరిస్థితిలో లేను, నువ్వు ముందుగా నా కళ్ళ ముందు నుండి వెళ్ళిపో, నిన్ను చూస్తేనే నాకు చాలా కోపంగా ఉంది, నన్ను అవమానించాలనుకున్నా నిన్ను ఇక నేను ఏం చేయాలంటే అని కోపంగా అంటూ ఉంటుంది. నేను దేన్నైనా సహిస్తాను కానీ అందరి ముందు నా గౌరవం తగ్గించడం కోసం, నా పరువు తీయడం కోసం ఇలాంటి పనులు ఎవరు చేసినా వాళ్ళని మాత్రం నేను క్షమించను అని ఇక సునంద అయితే ఈరోజు జ్యోతి చెంప పగలగొట్టి జ్యోతిని ఇంట్లో నుంచి వెళ్ళిపో, గెటౌట్ అని గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది సునంద అయితే. ఆ మాటలు విన్న ఇక జ్యోతి సూర్యబాబు అయితే చాలా ఏడుస్తూ ఉంటారు. పార్టీలో చాలా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇలా జరిగిందేంటి, అసలు ఆ చీరను ఎవరు కాల్చేశారు అని ఇక వీళ్ళైతే ఇలా షాక్ అయి ఇక అక్కడ నుండి సునంద ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉండగా అప్పుడే ఇక ఆనంది అయితే వెళ్ళొద్దమ్మా, ఈ ఇంట్లో నుంచి మీరు వెళ్ళొద్దు, ఇప్పుడే పార్టీకి వచ్చారు కదా, మీరు ఇలా ఏడ్చుకుంటూ వెళ్తే నాకు చాలా బాధగా ఉందమ్మా, ఇక ఇవన్నీ విషయాలు తర్వాత మాట్లాడుకోవచ్చు, మనం వచ్చిన పని ఇలా పార్టీకి వచ్చాము, పార్టీని ఎంజాయ్ చేసి మీరు అన్నం తిన్నాకే వెళ్ళాలమ్మా అని ఇక ఆనంది అయితే తన అమ్మా నాన్నను వెళ్ళనివ్వకుండా ఆపేస్తుంది. కానీ సునంద మాత్రం కోపంగా, ఏంటి ఆనంది నా మాటకే ఎదురు చెప్తున్నావా, ఇక మీ జ్యోతమ్మ ఏం చేసిందో నువ్వు కల్లారా చూసావు కదా, ఇక ఆ చీరను కాల్చివేసి రంధ్రాలు పెట్టి నాకు గిఫ్ట్గా ఇస్తుందా, అంత ధైర్యమా మీ జ్యోతమ్మకు, ఇక నువ్వు వాళ్ళను ఆపొద్దు, ఈ ఇంటి కోడలుగా నీకు గౌరవం ఉండాలంటే ఇక నువ్వు వాళ్ళను ఆపొద్దు, ఇక నువ్వు నా మీద గౌరవం ఉంటే నా మాట ప్రకారం నువ్వు వెనక్కిరా, వాళ్ళని వెళ్ళనివ్వు ఆనంది అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే లేదత్తయ్య మా జ్యోతమ్మ చాలా మంచిది, ఇక జ్యోతమ్మ ఆ చీర ఎలా కాలిందో తెలియదని చెప్తుంది కదా, ఇక మా జ్యోతమ్మను క్షమించండి. ఇక ఆ చీర అలా కాలిపోవడానికి కారణమేంటో నేను తప్పకుండా తెలుసుకొని ఇక తప్పు చేసిన వాళ్ళను మీ కాళ్ళ మీద పడేలా నేను చేస్తాను. ఇక మా అమ్మని మాత్రం అలా ఏడిపించి పంపించొద్దమ్మా అని ఆనంది అయితే తన అత్తయ్య కాళ్ళ మీద పడి ఇక మా అమ్మ తరపున నేను క్షమించమని అడుగుతున్నాను.
ఇలా.
ఆ చీర తెచ్చింది నేను, ఇక ఆ డ్యామేజ్ చూసుకోకుండా ఇక నేను తెచ్చాననుకొని నన్ను క్షమించండి అని ఇక ఈ రోజైతే ఇక ఆనంది సునంద కాళ్ళ మీద పడి బ్రతిమాలుతూ ఉంటుంది. జ్యోతమ్మను అలా ఏడిపించి పంపించొద్దత్తయ్య, ఇక మన రెండు ఫ్యామిలీలు సంతోషంగా కలిసిపోయాయని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ మళ్ళీ ఎవరో మన ఫ్యామిలీని విడదీయడం కోసం మా జ్యోతమ్మ మీద ఇంత నింద వేసి నిన్ను జ్యోతమ్మను శత్రువులను చేశారు. వాళ్ళు ఎవరో నేను ఖచ్చితంగా తెలుసుకుంటానత్తయ్య. ఇక వాళ్ళ సంగతి చూసేదాకా ఇక నిన్ను వదిలిపెట్టను వాళ్ళను అని ఇక ఈ రోజైతే ఆనంది తన అత్తయ్య కాళ్ళ మీద పడి ఇక జ్యోతమ్మను నన్ను క్షమించమని ప్రతిమాలుకుంటూ ఉంటుంది. కానీ సునంద మాత్రం లేదు ఆనంది, ఇక జ్యోతి చేసిన తప్పు నేను ఎప్పటికీ క్షమించలేను. ఒకసారి క్షమించి ఇక ఇలా దగ్గరికి తీశాను, మళ్ళీ అలాంటి తప్పులే చేస్తూ ఉంది. ఇక ఇలా చేసిన తప్పును ఒప్పుకోకుండా మళ్ళీ నేను చేయలేదని ఎలా మాట్లాడుతుందో మీ అమ్మ చూశావు కదా. ఇక అంత పొగరెందుకు జ్యోతికి, అది ఎలా జరిగిందో చూసుకోలేదని చెప్పొచ్చు కదా అని ఇక అంటూ ఉండగా, లేదమ్మా మా అమ్మ ఏ తప్పు చెయ్యలేదు, ఆ తప్పు చేసిన వాళ్ళు వేరే ఉన్నారు, మన ఫ్యామిలీని విడగొట్టాలనుకునే వాళ్ళు ఎవరో నాకు బాగా తెలుసు, వాళ్ళ నిజ స్వరూపం నీకు సాక్ష్యాలతో సహా నిరూపిస్తాను. ఇక నువ్వు కొన్నాళ్ళు వెయిట్ చేయాలి అంతే అత్తయ్య. కానీ ఇప్పుడు మాత్రం మా అమ్మని ఉండమని చెప్పండి అత్తయ్య. మా అమ్మ అన్నం తిన్నాక పార్టీ ఎంజాయ్ చేశాక వెళ్తుంది, కానీ ఇక నువ్వు ఈ చీర గురించి మర్చిపో, అసలు ఈ చీర గిఫ్ట్గా తేలేదనుకో అత్తయ్య అని ఇక ఇలా బ్రతిమాలుతూ ఉంటుంది. ఆనంది అయితే సునంద కాళ్ళ మీద పడి అప్పుడే ఇక అయినా కూడా లేదు, పార్టీ లేదు, ఏమీ లేదు, అందరూ వెళ్ళిపోండి, ఎవరు గదిలోకి వాళ్ళు వెళ్ళిపోండి అని ఇక ఇలా చెప్తూ ఉంటుంది సునంద అయితే. ఇక సునంద కోపానికైతే ఎవ్వరు కూడా ఏమీ మాట్లాడలేకపోతారు, ఎందుకంటే తనకు కోపం వస్తే అలాగే చేస్తుంది. ఇక ఎవరేం చెప్పినా వినదు. ఇక తన భర్త శశికాంత్ నెమ్మదిగా తనను బుజ్జగించిన తర్వాత ఇక తనకు జ్యోతి ఏ తప్పు చెయ్యలేదని ఎలా నిరూపించాలి అని ఇక తన భర్త శశికాంత్ సునంద గురించి ఎలా చెప్పాలి సునందకు అని ఆలోచిస్తూ ఉంటాడు.
ఆనంది
ఇక తన కొడుకులు చైతన్య ఆనంది అయితే అసలు ఏంటి ఇలా జరిగింది, అత్తయ్య కూడా చాలా మంచిది, అలా చేసుండదు, కానీ ఎవరు చేసుంటారు, ఇదంతా ఎవరో కావాలనే చేశారని వదిన చెప్తుంది. వాళ్ళు ఎవరో ఖచ్చితంగా తెలుసుకోవాలి, మా రెండు కుటుంబాలను విడదీయాలని ఎవరికుంటుంది, ఈ ఇంట్లో జీవనకు, ఆ ఇంట్లో ఇందుమతికి. ఇక ఇందుమతి అత్తయ్యకు తెలియకుండా ఆ చీరను కాల్చి ఇలా రంధ్రాలు చేసిందా అని ఇక చైతన్యకు ఆదిత్యకైతే అనుమానం వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ ఇంట్లో ఉండి ఇక అందరినీ ఎప్పుడు గొడవలు గొడవలు పెడుతూ ఇలా చెడుగా మాట్లాడేది ఇందుమతి ఒక్కతే కదా. అందరికి కూడా ఇందుమతి మీదనే అనుమానం ఉంటుంది. కానీ అనుమానం మాత్రమే ఉంటుంది, కానీ సరైన సాక్ష్యాలు లేకపోవడంతో ఇక ఇప్పుడు శిక్ష జ్యోతికే పడింది. ఇక వాటిని సాక్ష్యాలతో సహా సునందకు నిరూపిస్తే ఇక సునంద చేతిలో ఈ ఇందుమతి జీవన అయిపోతారు. ఇక నిజంగా ఇక వీళ్ళే ఇదంతా చేశారని మరి ఇక ఆనంది ఎలా నిరూపించబోతుంది? ఇక తన అత్తయ్యను ఇలా అంటూ ఉంటుంది, రెండు రోజుల్లో మా అమ్మ ఈ చీరను కాల్చివేయలేదు, కాల్చేసిన వాళ్ళు వేరే వాళ్ళని వాళ్ళని నీ ముందుకు తీసుకొచ్చి నీ కాళ్ళ మీద పడేస్తానత్తయ్య, నా మాట వినండి, మా అమ్మను ఇక మీరు నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకోకుండా కోపంలో ఆవేశంలో ఇలా మాటలు అనకూడదత్తయ్య, ప్లీజ్ అత్తయ్య మా అమ్మను క్షమించండి అని ఇక ఇలా ఆనంది అయితే సునంద కాళ్ళ మీద పడి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే ఆలోచిస్తూ ఉంటుంది, అంటే ఆనంది చెప్పేది నిజమేనా, వాళ్ళ ఇంట్లో ఉంటున్న వేరే వాళ్ళు ఎవరైనా ఈ పని చేసుంటారా, ఆనంది నిరూపిస్తానంటుంది కదా. అప్పుడే ఇక జ్యోతి ఏ తప్పు చేయలేదని ఇక జ్యోతిని అర్థం చేసుకుంటాను, అప్పటిదాకా ఈ శిక్ష జ్యోతికి పడాల్సిందే అని ఇక సునంద అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే శశికాంత్, చైతన్య, ఆదిత్య అందరు కూడా ఆనంది మాట ఒకసారి విను సునంద, ఇక ఈ తప్పు చేసింది ఎవరో తను నీ దగ్గరికి తీసుకొస్తానని చెప్తుంది కదా, ఒక్కసారి ఆలోచించు, జ్యోతిని ఇక నువ్వు కోపగించుకోవద్దు, జ్యోతి మనసేంటో నీకు తెలుసు కదా, ఇక ఇలా ఖచ్చితంగా చేసుండదు అని ఇక అందరూ కూడా సునందకు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే సునంద అయితే సరే ఇక జ్యోతి ఈ తప్పు చేయలేదని మీరందరూ నమ్ముతున్నారు, నేను తప్ప, మరి తప్పు చేసింది ఇలా కాల్చి రంధ్రాలు పెట్టింది ఎవరనేది మీరందరూ నాకు నిరూపించాలి. అప్పుడే ఇక జ్యోతిని క్షమించి ఇక జ్యోతిని నా ప్రాణ స్నేహితురాలుగా ఇక మా కుటుంబాలు ఎప్పుడు విడిపోవని చెప్పి మేము హ్యాపీగా కలిసిపోతాము అని ఇక సునంద అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే సరే అత్తయ్య, నేను ఇక త్వరలోనే ఇక నేను తప్పు చేసిన వాళ్ళను మీ ముందు పెడతాను సరేనా అని ఇక ఇలా ఇందుమతి జీవన వైపు కోపంగా చూస్తూ అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక వీళ్ళకైతే ఇలా ఆనంది ఏడుస్తూ ఇక జ్యోతి ఆనంది ఏడుస్తూ సునంద కాళ్ళ మీద పడడం, సునంద ఇక జ్యోతి మీద చూపిస్తున్న కోపానికైతే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు జీవన, ఇందుమతి, అలేఖ్యైతే. ఇక వీళ్ళ సంగతి చూసేదాకా నేను వదిలిపెట్టనని చెప్పి ఇక ఆనందికి జ్యోతికైతే ఈ పని చేసింది ఖచ్చితంగా ఇందుమతి అని అర్థమైపోతుంది. ఇక ఎలా చేసింది, ఎప్పుడు చేసింది అనేది ఇక ఆనంది జ్యోతి ఎలా నిరూపించబోతున్నారు సునంద ముందు అనేది చూడాలి. ఖచ్చితంగా ఆనంది జ్యోతి అయితే వీళ్ళను తప్పకుండా పట్టుకోవాలి.
ఆనంది జ్యోతి.
ఇందుమతి జీవన ఇదంతా చేసుంటారు అని ఇక జ్యోతి ఇంట్లో ఉన్న సీసీ కెమెరాలు ఓపెన్ చేస్తే ఇక ఇలా అర్ధరాత్రి ఇందుమతి ఇలా సునంద చీర తీసుకెళ్లి కిచెన్లోకి కాల్చి ఇలా రంధ్రాలు చేయడం ఖచ్చితంగా సీసీ కెమెరాలో ఫీడ్ అయి ఉంటుంది. దాని ద్వారా ఇక ఇందుమతి దొంగ అని చెప్పి ఇదంతా చేసింది ఇందుమతి అని చెప్పి ఇక జ్యోతి ఆనంది అయితే ఖచ్చితంగా సునంద ముందు పెడతారు ఈ వీడియో తీసుకొచ్చి అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక ఇందుమతిని ఎలా పట్టించబోతున్నారు మరి సునందకు, ఇక జీవనకు ఇందుమతికి ఎలా బుద్ధి చెప్పబోతున్నారు ఆనంది జ్యోతి అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే జరగబోతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.